Friends, good evening. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి బత్తాకాయలతో ఒక వీడియో అయితే చేస్తున్నాను. ఎందుకు చేస్తున్నాను మీకైతే చెప్తానండి క్లారిటీగా. ఇవి చాలా మంచిదండి పిల్లలకి కానీ పెద్దలకి కానీ. మన హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎక్కువగా ఇదే కదండి యూస్ చేసేది. ఎందుకంటే ఇప్పుడున్న టైమింగ్ పిల్లలకి మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్కి వస్తున్నారు. ఏ ఫ్రూట్ తినాలన్నా వాళ్ళకి టైం పట్టేస్తుంది. ఈ బత్తాకాయ జ్యూస్ అనుకోండి, మనం గ్లాస్తో గ్లాసులు చేసి ఇచ్చేస్తాం అనుకోండి, టకటక మంచినీళ్ళు తాగినట్టు తాగేస్తున్నారు. ఇంకే ఫ్రూట్ ఇచ్చినా దానిమ్మకాయ కానీ యాపిల్ కానీ కొంచెం నమలాల్సి వస్తుంది కదా. మా పిల్లలు అయితే నమలాలని అసలు ఫ్రూటే మానేస్తున్నారు, కానీ యాపిల్ తింటాం మానేస్తున్నారు, జాంకాయ తింటాం మానేస్తున్నారు. ఈ ఒక్క ఫ్రూట్ అయితేనే తింటున్నారండి. ఏంటి ఇది బత్తాకాయ ఒకటే అయితేనే చాలా అంటే చాలా ఇష్టంగా తాగుతున్నారు. మా ఇంకా టిఫిన్ తినరండి, ఇంకా ఆయిల్ ఫుడ్ ఫుడ్ అనేది ఇంకా తీసుకోరనమాట. ఇంకా డైరెక్ట్గా మార్నింగ్ అయితే ఇది ఇచ్చేస్తానండి, బత్తాకాయ జ్యూస్ అయితే ఇచ్చేస్తాను. ఇంకా హెల్త్కి హెల్త్ చాలా అంటే చాలా మంచిదండి. తెలివితేటలు కూడా వస్తాయి పిల్లలకి, చాలా ఫిట్గా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు. చూడండి, మీరు కూడా మీ పిల్లలకి ఇలాగే ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఈ జ్యూస్ అయితే మన మా బాబు అయితే ఇవి ఉంటాయి కదా, ఈ లోపల విత్తనాలు అయితే తీసేయమంటాడు. మా పాప అయితే విత్తనాలు ఉంటేనే కొంచెం హెల్త్ మమ్మీ అంటది. మా బాబు అయితే అవాయిడ్ చేస్తాడండి. ఇందులో మన ఐస్ క్యూబ్స్ రెండు వేసుకుంటే, షుగరు యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. పిల్లలకి మనం ఇవ్వాలి. మా పిల్లలు అయితే ఇదివరకు అన్ని ఫ్రూట్స్ తినేవారండి. మొన్న సీతాఫలం తీసుకొచ్చారు వాళ్ళ డాడీ. మా బాబు అయితే అసలు తింటమే మానేశాడు అసలు. ఎందుకంటే అది చాలా అంటే చాలా టైం పట్టేస్తుంది వాడికి తినడానికి. ఈ బత్తాకాయ జ్యూస్ అనుకో ఒక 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 టూ మినిట్స్లో అయిపోతుంది కదా. గ్లాస్తో ఇచ్చేస్తామా తాగేసానమ్మా అంటున్నాడు. ఇంకే ఫ్రూట్ ఇచ్చినా లేట్ అవుతుంది కదా. చూడండి, ఇందులో ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు. నేనైతే ఐస్ క్యూబ్స్ వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టానండి. మా బాబు ఉంచాడు, ఇందులో అవగొట్టేశాడు. వీడు ఫేస్కి ఎక్కువ మనకి ముఠాలు వచ్చినప్పుడు యూస్ చేస్తాడు మా బాబు అయితే. ఎక్కువ ఈ ఐస్ క్యూబ్స్ కావాలండి పెట్టమంటాడు. ఇప్పుడైతే ఉన్నాయో ఖాళీ చేస్తాడు ఇందులో, అవి కింద అయితే ఉన్నట్టున్నాయి అయిపోయి. ఇప్పుడు బత్తాకాయ జ్యూస్లో మనం రెండు క్యూబ్స్ వేసుకుంటే చాలా బాగుంటుందండి, చల్ల చల్లగా. ఇదిగోండి పాప అయితే ఇటు సైడ్ కాదు, ఆగు, ఇటు సైడ్ ఇటు సైడ్ వేస్తే బాగా వస్తుంది. ఐస్ క్యూబ్స్ వేస్తే నిండిపోతుంది మళ్ళీ. ఇప్పుడు ఐస్ క్యూబ్స్ రెండు క్యూబ్స్ వేసుకుంటే జాగ్రత్త. షుగర్ ఆల్రెడీ ఇప్పుడు పిల్లలకి తక్కువ వేయడమే బెస్ట్ అండి. షుగర్ అనేది బాడీ వచ్చేస్తుంది, షుగర్ తక్కువ వేసుకుంటేనే బెటరు తెలుసా. ఇప్పుడు ఎదిగే పిల్లలకి కానీ బక్కగా ఉన్నా బండగా ఉన్నా మనం ఇచ్చేయాలండి, ఎందుకంటే వాళ్ళు హెల్త్ ముఖ్యం కదా. పిల్లలు అందరి పిల్లలకి ఇప్పుడు చదువు అనేది చాలా హెవీగా ఉంటుందండి. చూడండి బాగా తిప్పమ్మ, పందారు అనేది బాగా కరగాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరూ చిల్డ్రన్స్కి ఇస్తారని ఈ వీడియో అయితే చేస్తున్నాను. కొంచెం కొంచెం టైం పడుతుంది కానీ ఇవ్వండి. హెల్త్గా హెల్త్కి హెల్త్కి ఆరోగ్యానికి ఆరోగ్యానికి పిల్లల తెలివికి సూపర్గా పనిచేస్తుంది. బ్రెయిన్కి నేను మార్నింగ్ ఇస్తానండి, చాలా బాగా పనిచేస్తుంది బత్తాయి అనేది. ఓకేనా, ఈ చిన్న వ్లాగ్ మీతో షేర్ చేసుకుందామని చేసుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. మా పాప అయితే తాగుతుందండి, చూడండి ఎలా ఉందమ్మా.
బాగుంది.